సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను.
కీర్తి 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 కీర్తి,
నీకంటే సినిమా పిచ్చి, నాకేంటి? నేను ఒక సైకాలజీ గ్రాడ్యుయేట్ని. నేనెందుకు నీ షార్ట్ ఫిల్మ్ కోసం ఇలా పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి? Just go to hell.
Okay okay. ఈ మంత్ రెంట్ మొత్తం ఖర్చు పెట్టేసి లాస్ట్ టూ డేస్ షూట్ చేశాను. ఇప్పుడు ఇంకొకరిని పెట్టి మళ్ళీ ఫస్ట్ షూట్ చేయాలని నా దగ్గర బడ్జెట్ కూడా లేదు. ఏముంది, షార్ట్ ఫిల్మ్ ఆగిపోతుంది అంతేగా. పోనీరా, పోనీండి. సరే సర్లే. చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్. ఇక్కడేమో లో బడ్జెట్, పైగా సాఫ్ట్వేర్ జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాను. ప్లీజ్ అండర్స్టాండ్, ఈ షార్ట్ ఫిల్మే నాకు.
అర్థమైంది, నీ కెరియర్ నా కర్మ. సర్లే, డ్రామా ఆపు, వస్తాను.
Thank you Keerthi, thank you uncle. Keerthi అంత ఈజీగా ఒప్పుకుంటున్నాను అనుకోలేదు. Thank you. రండ్రా,
Such an idiot.
రేపే last day.
Yeah, bye
Bye
bye.
bye.
Hi madam. నమస్తే మేడం. మీతో సెల్ఫీ దిగాలని చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం మేడం.
నాతో ఎందుకు?
హీరోయిన్ మీరే కదా మ్యామ్?
హా, నేనే నేనే.
కేశవ్, టూ స్టెప్స్ వెనక్కి వెళ్ళు.
మొహమాట పడకండి, దగ్గరికి రండి. Hello, stop it.
అక్కడి నుంచి వన్ సెకండ్, ఒక టూ కౌంట్స్ వెయిట్ చేసి ఇమీడియట్ గా కెమెరా ఫేవర్ తీసుకో.
ఏం చేస్తున్నావు? సెన్స్ లేదా? నాకేం తెలీదు.
డబ్బులు పెట్టి టికెట్ కొంటే గానీ చూపియరా మీ సినిమా వాళ్ళు?
How dare you touch me?
పట్టుకో. దా, సెల్ఫీ దిగుదాం.
ఏంట్రా ఇదంతా? ఎవరు వీళ్ళు? సచిన్ ఏమైంది?
బ్రో
రే ఆ చెవులో బ్లడ్ ఏంటి?
అయ్యో ఓకే.
రే అసలు వాట్స్ రాంగ్?
రే ట్రైపోడ్ రా, పదిహేను వేలు ఎలా ఇరిగిపోయింది?
డైరెక్టర్ హీరో అయితే ఇలానే ఉంటుంది. నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి బయటికి పద, బయటికి పద, పద.
అది కదా
కంగ్రాట్స్ వాసు, బాగా తీసావు, నైస్.
సార్.
బాగా మెచ్యూర్గా చెప్పావు కథ.
Thank you sir.
అని మనం చేద్దాం పక్కాగా.
సార్
అబ్బాయికి అగ్రిమెంట్ చేసి అడ్వాన్స్ ఇచ్చేసి మనం లాంచ్ చేద్దాం. అండ్ నువ్వు బౌన్స్ స్క్రిప్ట్ రెడీ చేసుకుని నన్ను వచ్చుకోవాలి.
ఇంకో వన్ మంత్లో రెడీ చేసేస్తాను sir.
Good luck.
Thank you sir.
రేపు నేను యూఎస్కి వెళ్తున్నావు, షెడ్యూల్కి స్క్రిప్ట్ ఎప్పుడు ఇస్తున్నావు? నేను మళ్ళీ టూ మంత్స్ వరకు రాకపోవచ్చు.
అయిపోయింది సార్, క్లైమాక్స్ ఒకటే బ్యాలెన్స్ ఉంది. రేపు మార్నింగ్ కల్లా మీకు సబ్మిట్ చేసేస్తా.
సరే అయితే రేపు మార్నింగ్ టెన్కి ఆఫీస్కి వచ్చి, రేపు ఆఫ్టర్నూన్ ఫ్లైట్ నాది.
Okay sir.
Amazing, చాలా బాగుంది వాసు. క్లైమాక్స్ అయితే అసలు ఊహించలేదు, అద్దరిపోయింది. దీని మీద డబ్బులు పెట్టచ్చు.
Thank you sir.
మంచి రైటర్ నువ్వు. నువ్వు వెంటనే స్టార్ట్ చేసే ప్రాజెక్ట్ నీకు టీం ఇస్తాను.
Thank you sir.
ఇగోరా.
కసబాగా start చేద్దాం.
ఇంకెందుకు లేటు, కూలింగ్ పోద్ది.
కీర్తి కోసం వెయిటింగ్ రా, మీరు కానిచ్చేయండి.
హాయ్ కీర్తి. అబ్బా మామూలు కథలు కావరా నీవి.
హాయ్ కీర్తి. ఏంటి రేపు నువ్వా?
హాయ్.
హాయ్.
Nice view.
ఏంటి చేతిలో బ్యాగ్? మంచి ఇంకా
A small gift for you.
oh Oh
నాకా? ఎందుకు ఇవన్నీ?
Congratulations.
Thank you,
I'm really happy for you.
చాలా బాగుంది.
రే వాసు, నీ పెద్ద సినిమాకి కూడా స్పెషల్ థ్యాంక్స్లో నా పేరు వేసుకోరా, నీకు కలిసి వస్తుంది. యాక్చువల్లీ పేరు కాదు, ఫోటో ఫోటో ఎంచుకో.
చచ్చిపోయిన వాళ్ళకి వేస్తారు ఫోటో, ఏమంటావా?
వద్దులే.
You guys are unbelievable. ఫస్ట్లో ఎంత తిట్టుకున్నానో ఇప్పుడు అంత మిస్ అవుతున్నా. Please be in touch.
నువ్వు ముంబై వెళ్ళిపోతావు, ఈడు పెద్ద సినిమా పనులు పడితే అసలు మా ఫోన్లో ఎత్తాడు. అందరు పోండి, నా కాఫీ నేను కాసుకుంటా.
ఆపరా నీ ఓవరాక్షన్.
నన్నైతే పక్కా మర్చిపోతాడు.
నేను మర్చిపోతానా? ఇంపాసిబుల్.
అయితే నువ్వు డైరెక్టర్గా బాగా సక్సెస్ఫుల్ అయిన రోజు నేను ఇచ్చిన షర్ట్ వేసుకో, అప్పుడు నమ్ముతాను నేను నీకు గుర్తున్నానని.
డన్.
నేను బయలుదేరుతా ఇంకా. రే షార్ట్ ఫిలిం పద పోదాం. ఏయ్ See you.
Bye.
Nice. ఇంకా ఎంతసేపు ఉంటావు ఇక్కడ?
మాక్సిమం ఫైవ్ మినిట్స్లో బయలుదేరుతా.
కూల్. కీర్తి, నీ ఫ్రెండ్స్ని క్యాఫేకి వస్తూ ఉండమను. నీ పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా.
ఓకే.
సీరా.
సరే, నువ్వు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళు. మీ ఇంటికి.
వర్షం పడేలా ఉంది, నువ్వు కూడా లోపలికి వెళ్ళు.
I'm so into you, I'm so into you.
So
మళ్ళీ ఎప్పుడు?
తెలీదు.
సారీ, నేను నీకే గిఫ్ట్ కొనలేదు. Rosie.
What the fuck?
ఏమైంది?
Rosie ఎవరు?
I thought you're a gentleman, such a pervert.
Keerthi ఏమైంది?
ఒక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకుంటూ ఇంకొక అమ్మాయిని మనసులో తలుచుకోవడానికి సిగ్గులేదా? మీ మగాళ్ళ సైకాలజీ అంతా. మీరెప్పుడూ ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించలేరు. You men are dogs.
Keerthi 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 I'm really sorry. Rosie Rosie ఎవరో నాకు నిజంగా తెలీదు. అదేంటో అలా నోట్లోంచి వచ్చేసింది అంతే.
Just shut up and get lost. నిన్ను ఇష్టపడ్డాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. This is so embarrassing. I never want to see your face again.
Rosie
Rosie ఎవర్రా?
తెలీదురా.
రేయ్ నిజం చెప్పరా.
నీ అప్ప నిజంగా రా, నా లైఫ్లో ఇప్పటివరకు
రోజీ మరెందుకు ఆ పిల్లని రోజీ అని పేరు పెట్టి పిలిచావు?
ఆ పేరు కూడా వినలేదు. అదే అర్థం కాక వస్తున్నాను.
అడ్డమైన హాలీవుడ్ సినిమాలు చూస్తావు, ఏ సీనో గుర్తొచ్చుంటుంది, ఆ పిల్ల నా పేరు పెట్టి పిలిచేసి ఉంటావు. అసలే ఆ పిల్ల తిక్కది, ఇప్పుడు ఊరుకుంటుందా?
షిట్, ఇప్పుడు ఎలా రా?
రేయ్ ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడుతున్నావు, రాక రాక ఒక సినిమా ఆఫర్ వచ్చింది, దాని మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయి. స్క్రిప్ట్ ఫినిష్ చేసి సినిమా మొదలుపెట్టు. లైఫ్లో అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు. ఎరా టెన్షన్ ఉందా?
టెన్షన్ అది చాలా చిన్న పదం రా. ఈ ఫీలింగ్ ఎగ్జాక్ట్గా ఏమంటారో కూడా తెలియట్లేదు. పది సంవత్సరాల కల, ఒక సంవత్సరం కష్టం.
బ్రో షో అయిపోయింది.
హే బాస్ బాస్ సినిమా ఎలా ఉంది?
మస్తుగా ఉందన్న, మంచిగా అనిపించింది. హిట్ అంతే.
ఏ సినిమా హిట్, కంగ్రాచులేషన్స్ రా. కంగ్రాట్స్. హే బ్రో, సినిమా మాడే డైరెక్టర్.
రే డైరెక్టర్ అన్న అన్న సినిమా మాత్రం సూపర్ అన్న, బ్లాక్ బాస్టర్. క్లైమాక్స్ మాత్రం పిచ్చెక్కిచ్చావు.
అన్న అన్న ఒక సెల్ఫీ అన్న, ప్లీజ్ అన్న, అన్న సెల్ఫీ అన్న.
ఓకే చలో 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 అందరు మెల్లగా మెల్లగా.
అయిపోయింది అయిపోయింది, వెళ్ళిపోండి.
రే చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు ఏంట్రా? సినిమా హిట్.
వాసు ఇప్పుడే ముంబై నుంచి కాల్ వచ్చింది. ఆ బాలీవుడ్ ప్రొడ్యూసర్ విశాల్ చతుర్వేది మన సినిమా చూశాడంట, హిందీలో రీమేక్ చేస్తానంటున్నాడు.
వావ్.
కానీ వాళ్ళు సేమ్ డైరెక్టర్ కావాలంటున్నారు, నేను హిందీలో లాంచ్ చేస్తారంట.
ఏం నిజమా?
Bro this is crazy.
Bollywood లాంచా? Ray luck మామూలుగా లేదు. అరే నువ్వు ముందు ముందు ఎక్కడికి వెళ్తావు నాకు అర్థమైపోయింది. Let celebrate, let celebrate, open the bottle.